ఈఎంఐ కట్టకపోతే మీ ఫోన్ లాక్, ఆర్బీఐ కొత్త రూల్. దేశంలో చిన్న మొత్తంలో రుణాలు తీసుకున్న వారు ఎక్కువగా ఎగవేతలకు పాల్పడుతున్నారని, ఈ నేపథ్యంలో వాటిని అరికట్టేందుకు ఆర్బీఐ ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్టు తెలుస్తోంది. గతంలో కొన్ని ఫైనాన్స్ కంపెనీలు ఈ విధానాన్ని అనుసరించాయి. అయితే గతేడాది దీన్ని ఆర్బీఐ నిలిపివేసింది. ఇప్పుడు రుణ సంస్థలతో సంప్రదింపులు జరిపి పటిష్టమైన నిబంధనలతో కూడిన మార్గదర్శకాలను తన ఫెయిర్ ప్రాక్టీసెస్ కోడ్లో చేర్చనుంది. రాబోయే కొద్ది నెలల్లో ఈ కొత్త నిబంధనలు వెలువడే అవకాశం ఉంది. ఆర్బీఐ కొత్త నిబంధనల ప్రకారం రుణం ఇచ్చే సమయంలోనే ఫోన్ను లాక్ చేసే అవకాశంపై వినియోగదారుడి నుంచి ముందస్తు అనుమతి తీసుకోవడం తప్పనిసరి. అలాగే ఫోన్ను లాక్ చేసినప్పటికీ అందులోని వ్యక్తిగత డేటాను యాక్సెస్ చేసే అధికారం రుణ సంస్థలకు ఉండదు. వినియోగదారుల డేటాకు రక్షణ కల్పిస్తూనే రుణాల రికవరీకి వీలు కల్పించడమే తమ ఉద్దేశమని ఒక అధికారి తెలిపారు. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే కొన్ని ప్రముఖ ఫైనాన్స్ కంపెనీలకు ప్రయోజనం చేకూరుతుంది. ముఖ్యంగా ₹1,00,000 లోపు రుణాల్లో ఎగవేతలు ఎక్కువగా ఉన్నాయని, ఈ విధానం ద్వారా రికవరీలు పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. 2024 నాటికి ఒక అధ్యయనం ప్రకారం దేశంలో అమ్ముడయ్యే ఎలక్ట్రానిక్ వస్తువుల్లో మూడింట ఒక వంతు చిన్న రుణాల ద్వారానే జరుగుతున్నాయి.